ఏఐవైఎఫ్ అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నిరుద్యోగుల రణభేరి అనే కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం.
ప్రభాకర్
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మరి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు అనేక హామీలు ఇచ్చారు.
కూర్చోండి.
మరి జనవరి మొదటిలోనే ప్రతి నిరుద్యోగులకి లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు.
కామ్రేడ్స్, ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో
ఒక్కడంటే ఒక్కడు కూడా భర్తీ చేసింది ఈ రాష్ట్రంలో ఎక్కడ కనబట్టలేదు. ఈ సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు తప్ప ఏ నిరుద్యోగులు గాని విద్యార్థులు గాని ఎవరు కూడా పరిష పరిష్కరించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కనబడట్లేదు.
నిరుద్యోగుల రణభేరి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ధర్నా చౌకన మరి సంబంధించి మన ఆల్ ఇండియా జాతీయ ప్రధాన కార్యదర్శి కుర్చిందూరు మహేష్ గారు, అలాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఏఐవైఎఫ్ జాతీయ ఉపాధ్యక్షులు జి ఈశ్వరయ్య గారు.
కాబట్టి ఈ రోజు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నిరుద్యోగుల రణభేరి కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. చలో మరి అసెంబ్లీని కూడా ముట్టడి కార్యక్రమం కొద్దిసేపట్లో నిర్వహిస్తా పోతా ఉన్నాం. కాబట్టి నారా లోకేష్ గారు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు యువగళ పాదయాత్రలో నిరుద్యోగులు అనేక హామీలు ఇచ్చే ఇప్పుడు ఆ హామీలన్నీ కూడా గాలికి వదిలేశారు. ఖచ్చితంగా ఈ ఎన్డీఏ కూడా ప్రభుత్వానికి పాడిగట్టే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి నిరుద్యోగుల సమస్యలు పూర్తిగా పరిష్కరించండి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలకు స్వీకారం చుడతామని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.